ఏం లేదండి, స్వామివారికి thanks చెప్తాను వచ్చానండి. ఆయన నాకు మంచి సినిమాలు ఇచ్చారు, మంచి లైఫ్ ఇచ్చారు. సో ఆయనకి thanks చెప్పుకుందాం వచ్చాను. ఆయనకి కృతజ్ఞత చెప్పుకొని మరి మళ్ళీ మాకు మంచి జీవితం రావాలి అండ్ అలాగే కొత్త సంవత్సరం వస్తుంది. సో ఆయనకి బ్లెస్సింగ్స్ తీసుకుందాం వచ్చాను. Thank you. Next year సంబరాల ఏటిగట్టు అనే సినిమా వస్తుందండి. దాంతో నెక్స్ట్ ఇయర్ ఉంటుంది కదండి. అదే నెక్స్ట్ ఇయర్ ఉంటుందండి.
Next year.
ఏం లేదండి, స్వామివారికి thanks చెప్తాను వచ్చానండి. ఆయన నాకు మంచి సినిమాలు ఇచ్చారు, మంచి లైఫ్ ఇచ్చారు. సో ఆయనకి thanks చెప్పుకుందాం వచ్చాను. ఆయనకి కృతజ్ఞత చెప్పుకొని మరి మళ్ళీ మాకు మంచి జీవితం రావాలి అండ్ అలాగే కొత్త సంవత్సరం వస్తుంది. సో ఆయనకి బ్లెస్సింగ్స్ తీసుకుందాం వచ్చాను. Thank you. Next year సంబరాల ఏటిగట్టు అనే సినిమా వస్తుందండి. దాంతో నెక్స్ట్ ఇయర్ ఉంటుంది కదండి. అదే నెక్స్ట్ ఇయర్ ఉంటుందండి.
Next year.